సారాంశం: ఆత్మసిద్ధి అంటే అజ్ఞాన నిర్మూలనము. దానికి కొంచెం కూడా ఎక్కువ తక్కువలు లేవు. భక్తులు: నా వృత్తి వలన నేను నా ఊర్లోనే ఉండవలసి వస్తుంది. నేను సాధువులు ఉండే ప్రదేశాల్లో ఉండలేను. సత్సంగం లేకుండా నేను ఆత్మసిద్ధి పొందగలనా? మహర్షి: సత్ అంటే అహం ప్రత్యయసారం, బ్రాకెట్లో ఆత్మలకు ఆత్మ అని అర్థం. సాధువు ఆ ఆత్మలకే ఆత్మ. అతడు సర్వాంతర్యామి. ఎవరైనా ఆత్మ లేకుండా ఉండగలరా? లేదు. అంటే ఎవరూ సత్సంగం నుండి దూరంగా లేరు.
చూసారా, నాకు సత్సంగం లేదే అని అనుకోకండి. ఇప్పుడు సత్సంగం పెట్టి ఎంతమంది ఉంటున్నాం? అందుకని శంకరాచార్యులు ఆ శ్లోకం రాసేమని, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. నిశ్చలతత్వం అంటే నిశ్చలంగా ఉండు, నిశ్చలంగా ఉండు, చుమ్మా ఎర్రి. కాబట్టి సత్సాంగత్యం దుర్లభం, కష్టమే. దుర్లభం త్రయీమేవైతత్ దైవానుగ్రహేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయం. మహాపురుషుల సంశ్రయం, సత్సంగం జరగడం ఇది ఈ ఊరు చేసుకున్న అదృష్టం. ఇది ఎప్పుడో ఏదో పుణ్యం చేసుకున్న గ్రామం ఇది. చాలా గ్రామాల్లో పాపం రాముడికి దీపం లేదు, గుగ్గుళ్ళు లేవు, గజ్జాయం లేదు. ఆయన కూడా బాధపడి ఏమంటారు నన్ను ఈ పని చేసిన అడిగితే, నీకు తెలుదు రామా గమనం, ఇది త్రేతాయుగం కాదు, ప్లీజ్ నీకు ఎప్పుడో పెడతాం, అది నీకని పెట్టాలా మేము తింటాం అని రాముడు కూడా సరే కీప్ క్వైట్గా ఉన్నాను రా, సరే పాటలు పాడండి. కాబట్టి గుళ్ళల్లో ఈ రకరకాల దీపమే లేదు. ఏనన్నా ఒకవేళ ఉన్నా కూడా అహంకార ప్రకటితమైనటువంటి భజనలు. ఏమ్మా భక్తితో పెడితే పర్వాలేదు, వాడు జాంగిరి పెట్టాడు, నేను బూంది పెడితే, నేను బూంది పెడితే వాడు లడ్డు పెట్టాడు, మన స్వీట్లు నాలుగో. ఈ రకమైనటువంటి అహంకారపూరితమైన నైవేద్యం రాముడు స్వీకరించడు, అలా పెట్టరాదు నేనన్నా. కాబట్టి మన గ్రామం, ఈ గ్రామం రాజుల పాలెమే. కాబట్టి రాజవిద్య రాజగుహ్య శాస్త్రం లాగా ఆధ్యాత్మిక విద్య రాజు. అలాంటి ఆధ్యాత్మిక విద్య ప్రతి ఆదివారం జరుగుతూ ఒక ఆశ్రమం ఉండేటువంటి గ్రామం కాబట్టి ఇది రాజులపాలెం. కాబట్టి ఈ గ్రామం గొప్పదే. సరే, అది లీవ్ it. ఇదేమంటున్నాడంటే ఆత్మసిద్ధి అనగా ఏమి?
ఆత్మసిద్ధి అనగా ఏమి? అజ్ఞాన నిర్మూలం. ఈ సత్సాంగత్యము ద్వారా అజ్ఞానాన్ని పోగొట్టుకోవాలి. సత్సాంగత్యం ఏది సత్సాంగత్యం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. సత్సాంగత్యం అంటే భగవంతుని విషయం తప్ప వేరే విషయాలు ఏమైనా ఉంటే దానిని గ్రక్కున విడవంగవలయు గదరా సుమతి. కాబట్టి అక్కడ వేరే విషయాలు ఉండరాదు. కేవలం భగవంతుని గురించి మాత్రమే చెప్పబడి ఉండాలి. కేవలం భగవంతుని విషయమే ఉండాలి అక్కడ. దాన్ని సత్సాంగత్యం అంటే. అలాంటి సత్సాంగత్యం మనం కోరదగింది, అక్కడికి వెతుక్కుని వెళ్ళాలి, వేరే విషయాలు ఉండరాదు. Okay, right. అలాంటి సత్సంగమే లేదు, అప్పుడేం చేయాలా? ఇప్పుడు అన్ని ఊర్లో మనం సత్సంగం చేయలేం కదా. మరి కొన్ని గ్రామాల వాళ్ళు ఉన్నారు, ఇక్కడ దగ్గర ఉండే వాళ్ళు రావచ్చు కదా, అయ్యి ఈ ఊరు వాళ్ళు రావచ్చు కదా, రాలేదు. కాబట్టి ఒకవేళ లేదు, సద్గ్రంథం చదవచ్చు. ఆ అవకాశం లేని వాళ్ళు సద్గ్రంథం చదవచ్చు, అది సత్సంగమే. సద్గ్రంథం రమణ భగవాన్ లేకపోయినా ఆయన అమృతం ఇక్కడ ఉంది కదా, ఇది సద్గ్రంథ పఠనం, అది సద్గ్రంథమే, సత్పఠనం అవుతుంది, దాని సత్సంగం. అంతెందుకు, ఈయనేమంటున్నాడంటే, భగవాన్ నేను నా ఊర్లోనే ఉండాల్సి వస్తుంది, నేను ఇక్కడికి రాలేను, నేను సాధువులుండే ప్రదేశాల్లో ఉండలేను, సత్సంగం లేకుండా నేను ఆత్మసిద్ధి పొందగలనా? దానికి భగవాన్ నవ్వి, సత్ అంటే అహం. సత్ అనగా ఏందన్నా నీలోనే ఉన్నటువంటిది సత్ చిత్ నీవే. అది ఆత్మలకు ఆత్మన అర్థం. సత్ అంటే ఆత్మలకు ఆత్మ. సాధువు ఆ ఆత్మలకే ఆత్మ. నీ ఆత్మే సాధువయ్యా, నీ ఆత్మే మంచి బ్రహ్మాండమైన సాధువు. ఇంకేరే సాధువును పట్టుకోబాకు. ఏరే సాధువును చూస్తే కొద్ది రోజులు బాగానే ఉంటుంది, మళ్ళీ ఆ సాధువులో కూడా మన లోపాలు కనిపిస్తాయి. ఓ ఈయన మంచి ఆయన అనుకున్నా, వద్దు. కాబట్టి నీ లోపలనే ఉన్నాడు గురువు. ఏ ఊరు ఆ గురువు పేరు? ఆత్మ గురువు. లోనే ఉన్నాడు ఆయన, ఎతకలు బయట లేడు. ఇప్పుడు గోపి సార్ అనుకుని కొద్ది రోజులు నువ్వు చూస్తావు, మళ్ళీ నాలో కూడా కొన్ని ఏదో కనిపిస్తాయి నీకు. మంచోడేగానే వస్తుంది, ఏదో ఒకటి కనిపిస్తాయి నీకు నచ్చండి ఆడ ఉంటాయి. నాకు కూడా నచ్చలేదు ఆయన, ఎందుకంటే ఆయన తలకని దిండేసుకుని నాకు ఇచ్చినాడా, ఏదో ఒకటి కనిపిస్తుంది, చూస్తూ ఉంటే కనిపిస్తుంది. ఇంత బాగా నువ్వు నేను ఎడవలేను, నన్ను నువ్వు ఎడవలేవు అని భార్య భర్తలోనే వస్తున్నాయి. అబ్బే పొరపాటు పడి నీ మెడలో తాళిగట్టాను, నాకు ఈ విషయం తెలిసింటే. మరి ఒకటిగా ఉన్నటువంటి వాళ్ళు నువ్వు లేదు నేను బతకలేను అన్న వాళ్ళు ఇట్లా ఉన్నారు పరిస్థితి. ఇక గురువు అన్నటువంటి ఆయన కూడా ఏదో ఒకటి ఉంటుంది.
అందుకని వాళ్ళు మహాత్ములు చూసి నేర్చుకోవా. రామకృష్ణ పరమహంస అయితే ఒక గురువుని ఎంచుకునేటప్పుడు చూడు నాయన, వెనక ముందు చూడు నాయన అని చెప్పాడు. కాబట్టి ఇక్కడ సద్గురువులు, ఆ ఆత్మ అందరికంటే గురువులు, మానవ రూపంలో ఉండే గురువుల కంటే నీ లోపలనే ఉన్నాడు గురువు, నీ లోపలనే ఉన్నాడు. ఆయన దానికి అయిందని, కాందానికి కాందని, మంచికి మంచి, చెడుకు చెడు చెప్తూనే ఉన్నాడు. మనం వినం, అంతర్ముఖంగా వినం, బాహ్యంలో చెప్తున్నారు. నీ అంతర్ముఖంగా చెప్పేవాడు మాట వినం, కానీ పక్కనోడు చెప్తాడు, జరిగిన పెళ్ళి అదే, ఇంకింతే. ఈ బాహ్యమైనటువంటి వాటిని వినడానికే ఇష్టపడుతుంటాం. లోపల అంతర్ముఖంగా చెప్పిన వాడు వినడయా. ఆ లోపల ఉన్నవాడే బ్రహ్మాండ ఆత్మలకు కాదు, ఆ ఆత్మలకు ఆత్మ, సాధువులకు సాధువు, గొప్ప గురువు ఆయనే, ఇంకేరే గురువు అవసరం లేదు నీకు చెప్తున్నాడు పరమాత్మ. అతడు సర్వంతర్యామి, నీ లోపల ఉన్నవాడే సర్వంతర్యామి. ఎవరైనా ఆత్మ లేకుండా ఉండగలరా? ఏమయ్యా, ఆత్మ లేకుండా ఎవడు బ్రతికే అవకాశమే లేదు. ఏమైనా? కాబట్టి అంటే ఎవరు సత్సంగం నుండి దూరంగా లేరు. మీరు ఇళ్ళకాడున్నా ఆ భావన కలిగి ఉంటే సత్సాంగత్యమే. కాకుంటే మనం అలా ఉండలేం కాబట్టి ఇక్కడికి రావాలనిపిస్తుంది. ఉండగలిగితే ఇబ్బంది లేదు. సదా స్మరణలో, సదా చింతనలో ఉండగలిగితే ఎక్కడున్నా సత్సంగమే. ఎక్కడికే పోవాలని లేదు, కాశీకే పోవాలని లేదు, అదే కదా, ఇక్కడికి రావాలని కూడా లేదు. ఎక్కడ ఉన్నా మీరు చేయొచ్చు. అలా ఉండలేం కాబట్టి మనం చేయాలి. కాబట్టి అది సత్సాంగత్యం. ఆత్మసిద్ధి అంటే అజ్ఞాన నిర్మూలనమే, ఇంకేరే ఆత్మసిద్ధి లేదు నాయన. మనలో ఉన్న అజ్ఞాన నిర్మూలనమే ఆత్మసిద్ధి. అజ్ఞానం తొలగించింది ఏమున్నాయి మనకు మనమే చూడండి, నాలో ఏముంది? ఏనైనా నాలో మొండితనం ఉందా? తీసేయి. అహంకారం ఉందా? తీసేయి. అందగాడు నేను అహంకారం తీసేయి. పండితుడు నేను గర్వం ఉందా? తీసేయి. ఇవన్నీ తీసేయక తీసేయక ఇంకేముంది? ఉండేది ఏదో అదే. ఇంకన్నీ తీస్తే ఇంకేమున్నది నాయన? కాబట్టి ఆ ఉన్నదే శుద్ధ చైతన్యం అని గ్రహించండి అని భగవాన్ రమణులు మనకు చక్కగా సెలవిస్తున్నారు. హరి ఓం తత్సత్.